Gold లాస్ట్ 1 ఇయర్లో 60% పైగా పెరిగింది. గోల్డ్ కనుక ఒక ప్రభుత్వం చేతిలో కానీ ఉండి దాని కంట్రోల్లో కనుక ఉంటే ఈ పాటికి అక్కడ ప్రభుత్వాలు కూలిపోయి ఉండేవి. దానికి ప్రధాన కారణం చూసుకుంటే ప్రతి దేశంలో కూడా ప్రజలు గోల్డ్ని ఒక నిత్యావసర వస్తువుగా ట్రీట్ చేస్తారు. ముఖ్యంగా ఇండియా లాంటి దేశంలో ఆనియన్, టమాటో ఎలా ఒక నిత్యావసరంగా అనుకుంటారో గోల్డ్ని కూడా ప్రతి చిన్న స్థాయి వ్యక్తి నుంచి కూడా ధనవంతులు కూడా అందరూ గోల్డ్ కలిగి ఉండాలని కోరుకుంటారు. అటువంటి సందర్భంలో గోల్డ్ ఇంత ఎక్కువగా పెరగడాన్ని ప్రజలు ఎక్కువగా ఇష్టపడరు. దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏమేమి రీజన్స్ ఉన్నాయి గోల్డ్ ఇలా పెరగడానికి అని చూస్తే దాని గురించి మనం హిస్టారికల్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు గోల్డ్ అనేది ఎలా ఆవిర్భవించింది, అది ప్రజల వద్దకు ఎలా వచ్చింది, ఇప్పుడు మార్కెట్లో ఎలా ఎవాల్వ్ అయ్యింది అనేది ఒకటి కానీ చూసుకుంటే గోల్డ్ అనేది సుమారుగా 6000 సంవత్సరాల పైన ఫస్ట్ కనుగొనడం జరిగింది. వాగుల్లో, వంకల్లో, వర్షానికి వచ్చిన నేలల్లో చిన్న చిన్న ఎలిమెంట్స్ని, చిన్న చిన్న వస్తువుల్ని అప్పుడు ప్రజలు మెసొపొటేమియా, ఈజిప్ట్, ఇండస్ వ్యాలీ వంటి సివిలైజేషన్స్లో గోల్డ్ని చిన్న చిన్న ముక్కలుగా చూసి ఆ గోల్డ్ని తీసుకొచ్చి గుళ్ళకి, కింగ్స్కి అలా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత గుళ్ళలోనో రాజ్యాలలోనో రాజుల యొక్క వాళ్ళ భవనాలలోనో ఉండే గోల్డ్ క్రమంగా 18వ శతాబ్దం వచ్చేసరికి 18th సెంచరీలో ప్రజల వద్దకు రావడం జరిగింది. డెమోక్రటిక్ సిస్టమ్ ఎవాల్వ్ అవ్వడం, ఆ తర్వాత కంట్రీస్ కూడా మైనింగ్ చేసి గోల్డ్ని ఒక బిజినెస్గా చేయడం ద్వారా గోల్డ్ అనేది ఎవాల్వ్ అయింది. గోల్డ్ ఇంత పెద్దగా ఎవాల్వ్ అవడానికి రీజన్ ఏంటంటే గోల్డ్ అనేది ఎన్ని సంవత్సరాలు ఉన్నా, తరాలు జనరేషన్స్ మారినా కూడా గోల్డ్ అనేది దాని ఆకారంలోనో దాని యొక్క క్వాలిటీలోనో ఎటువంటి మార్పు ఉండదు, అలాగే ఉంటుంది. దానికి తుప్పు పట్టదు. అది మళ్ళీ మనం ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో ఈజీగా మార్చుకోవచ్చు. మిగతా మెటల్స్ అన్ని అలా కాదనమాట, తుప్పు పట్టడం లేదంటే అంత బ్యూటీగా ఉండదు. ఇప్పుడు సిల్వర్ ఉన్నా కూడా సిల్వర్ అనేది అలంకరించడానికి అంత అందంగా ఉండదు, కానీ గోల్డ్ చాలా అందంగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక రేర్గా దొరికేది గోల్డ్. ఆ రేర్గా దొరికే వస్తువుని మనం ఆల్టర్నేటివ్ కరెన్సీగా ప్రపంచవ్యాప్తంగా యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానివలన గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. గత 100 సంవత్సరాల్లో గోల్డ్ ప్రైస్ ట్రెండ్ కానీ చూస్తే మనము గోల్డ్ 1950 నుంచి 15 నుంచి కానీ చూసుకుంటే సుమారుగా 110 సంవత్సరాల క్రితం నుంచి కానీ చూసుకుంటే ఇది ఫస్ట్ 1915 నుంచి 1933 వరకు కూడా gold price around $22 ఉంది, పెద్దగా పెరగలేదు. 1930లో వచ్చినటువంటి గ్రేట్ డిప్రెషన్ కారణంగా అమెరికాలో చాలా వస్తువులు కొనేవాళ్ళు లేక అప్పుడు సముద్రంలో కూడా పడేయడం జరిగింది. అట్లాంటప్పుడు ఆల్టర్నేటివ్గా గోల్డ్ ఉందనే ఉద్దేశంతో గోల్డ్ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ అయింది. అప్పుడు అది 20 నుంచి ఒకసారిగా 50% పెరిగి 35 అయింది. ఆ తర్వాత వచ్చిన సెకండ్ వరల్డ్ వార్లో కూడా పెద్ద ఫ్లక్చువేట్ కాలేదు. ఆ తర్వాత అక్కడ నుంచి 1930 నుంచి 1970 వరకు అంటే సుమారుగా 40 ఇయర్స్ గోల్డ్ అనేది పెద్ద పెరగలేదు, 40 ఇయర్స్ అలాగే ఉంది. ఆ తర్వాత 1917లో అమెరికా నిక్సన్ ఫ్రీ ట్రేడ్కి గోల్డ్ని అలౌ చేయడం ద్వారా అప్పుడు పెరిగింది. అప్పుడున్న అరౌండ్ $50 నుంచి సుమారుగా $600 పెరిగింది. అంటే సుమారుగా 12 టైమ్స్ పెరగడం జరిగింది. 12 టైమ్స్ పెరిగిన తర్వాత 1970 నుంచి 1980 వరకు సుమారుగా 12 టైమ్స్, 11 to 12 times పెరిగిన తర్వాత 80 నుంచి మళ్ళీ 2008 వరకు అంటే ఆల్మోస్ట్ 30 ఇయర్స్ పెద్ద గ్రోత్ లేదు, ఫ్లక్చువేట్ అవుతూ ఇంకా తగ్గింది. చాలా సందర్భాల్లో మీరు కానీ చూసుకుంటే 600 ఉన్నటువంటిది ఆ తర్వాత 358కి లోయెస్ట్ వచ్చేసి 271 అంటే 50% పడిపోవడం జరిగింది. 2001లో 50 అంటే 2000లో వచ్చినటువంటి డాట్ కామ్ బబుల్, ఆ తర్వాత 2008లో వచ్చినటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్, హౌసింగ్ క్రైసిస్ వల్ల 2000 .com bubble అప్పుడు తగ్గినటువంటి gold price ఆ తర్వాత పెరిగింది. కానీ ఆ తర్వాత 2008లో వచ్చిన ఫైనాన్షియల్ హౌసింగ్ బబుల్, హౌసింగ్ ఇష్యూ వల్ల అప్పుడు మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. అంటే ఆల్టర్నేటివ్గా గోల్డ్ అంటే బ్యాంక్స్ వీటిల్లో నమ్మలేక తర్వాత ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ అయింది. ఆ విధంగా ఇన్వెస్ట్ చేసినప్పుడు గోల్డ్ మళ్ళీ 1600కి వెళ్ళింది. అంటే 600 నుంచి 1600 ఓవర్ the period of 80 నుంచి 2008 అంటే 30 ఇయర్స్ పెరగకుండా ఉన్నది. ఆ తర్వాత 2008 నుంచి మళ్ళీ 2012 అంటే ఈ 4 ఇయర్స్లో ఆల్మోస్ట్ 150 టైమ్స్ పెరిగింది. అంటే డబల్ అయింది, 1.5 టైమ్స్ పెరిగింది అనమాట. 2012 నుంచి కానీ చూసుకుంటే 2012 నుంచి మళ్ళీ డౌన్ అయింది. ఆల్మోస్ట్ 7 ఇయర్స్ ఫ్లాట్గా ఉంది. 2012లో 1600 ఉన్నది. తర్వాత 2019 వరకు కూడా అలాగే ఫ్లాట్గా ఉన్నది. 2019లో వచ్చినటువంటి కోవిడ్ వల్ల మళ్ళీ ఒకసారిగా పెరగడం జరిగింది. 2019లో కోవిడ్, కానీ 2022లో రష్యా వచ్చేసి ఉక్రెయిన్ని ఇన్వైట్ చేయడం స్టార్ట్ చేసింది, ఆక్రమించుకోవడం స్టార్ట్ చేసింది. 22లో రష్యా ఉక్రెయిన్ ఆక్రమించుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఎఫెక్ట్కి బ్యాంక్స్ అన్ని ఒకసారి థింక్ చేశాయి. యూరోప్లో ఉన్న బ్యాంక్స్ రష్యా గోల్డ్ రిజర్వ్స్ని బ్లాక్ చేయడం జరిగింది. దాన్ని ఒకసారిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సెంట్రల్ బ్యాంక్స్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకున్నాయి, డాలర్ వాల్యూ ఎంత ఉంది, రిజర్వ్స్ ఎంత ఉన్నాయి, అలాగే గోల్డ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి అని ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేశారు. చాలా దేశాల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇండియానే తీసుకుంటే 700 బిలియన్స్ ఫారిన్ డాలర్ రిజర్వ్స్ ఉన్నాయి, కానీ గోల్డ్ అంతకంటే తక్కువ ఉందనే ఉద్దేశంతో రిజర్వ్ బ్యాంక్ కూడా అరౌండ్ 70 టన్స్ అనేది మళ్ళీ కొనడం జరిగింది 2024-23 టైంలో. అలా 800 బిలియన్ వాల్యూ 800 టన్స్ ఇండియా కొనడం జరిగింది. అలాగే మిగతా దేశాలు కూడా గోల్డ్ని ఎక్కువగా కొనడం జరిగింది. ఆ యుక్రెయిన్ వార్ తోటి గోల్డ్ మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత రీసెంట్గా టారిఫ్స్ 2024లో వచ్చిన టారిఫ్స్ ఇష్యూ తోటి అది ఇంకా పెరిగిపోయి 4000ని రీచ్ అవ్వడం జరిగింది. కరెంట్ అయితే 4200, 100, 200 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఓవర్ the ఈ పీరియడ్లో 110 ఇయర్స్ పీరియడ్లో చూసుకుంటే మనం చాలా ఫ్లాట్గా ఉన్న టైమ్స్ చూస్తున్నాము. ఈ ట్రెండ్ 15 నుంచి 30 వరకు అప్పుడు ఎకానమీ పెద్ద ఎవాల్వ్ కాలేదనుకోవచ్చు. ఆ తర్వాత 30లో వచ్చిన great depression, second world war అవన్నీ తర్వాత కూడా 40 ఇయర్స్ ఫ్లాట్గా ఉంది 70లో. 70 నుంచి మళ్ళీ 80 అంటే ఆ 10 ఇయర్స్ ఆ డికేడ్ బాగా పెరిగింది, 10-11 టైమ్స్ పెరిగింది. ఆ తర్వాత 80 నుంచి మళ్ళీ 2008 30 years. So there are long gaps పెరగలేదు. ఆ తర్వాత 2012 నుంచి మళ్ళీ 2019 వరకు 7 ఇయర్స్ మళ్ళీ పెరగలేదు. సో ఒకసారి ఏమన్నా ఎకానమికల్గా అంటే ఏదైనా డిస్ట్రెస్, inflation కానీ stagflation అంటే హై ఇంట్రెస్ట్ రేట్స్, అలాగే అన్ఎంప్లాయ్మెంట్, inflation ఉన్నటువంటి కండిషన్స్లో గోల్డ్ అనేది పెరుగుతూ ఉంది. ఎక్కడైతే స్టాక్స్ పెరుగుతుంటాయో, ఎకానమీ గ్రో అవుతూ ఉందో ఆ స్టాక్స్ మళ్ళీ గోల్డ్ అనేది తగ్గడం జరిగింది. ఇలా ఉందన్నమాట ఓవర్ the years. ప్రపంచవ్యాప్తంగా గోల్డ్ ప్రొడక్షన్, కన్జంప్షన్ కానీ ఒకసారి కానీ చూస్తే ఇండియా అనేది చాలా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది, ప్రొడక్షన్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఇండియా ప్రొడక్షన్ వచ్చేసి కేవలం 1.5 టన్స్ ఉంటే కన్జంప్షన్ వచ్చేసి సుమారుగా 800 టన్స్ ఉంది. ఇక ప్రపంచవ్యాప్తంగా టాప్ 10 కంట్రీస్ కానీ చూసుకుంటే గోల్డ్ ప్రొడక్షన్లో చైనా వచ్చేసి 380 tons, Russia 330, Australia 290, Canada 202, US 160, Mexico 130 ఇలా ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఇంకొక వైపు వచ్చి కన్జంప్షన్ కానీ చూసుకుంటే కంట్రీ వైజ్ ఇండియా వచ్చేసి 563 టన్స్, అంటే ఇది ఓన్లీ పబ్లిక్ కన్జంప్షన్. ఇక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మిగతా ఒక 140 టన్స్ అనేది ఉంది, 140 240 టన్స్ ఉంది. ఈ టోటల్ కలుపుకుంటే 800 టన్స్ వస్తుంది. సో ఇండియాలో 800 టన్స్ కన్జంప్షన్ ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి 30% అండ్ పబ్లిక్ కన్జంప్షన్ వచ్చేసి 70% వరకు ఉంది. ఇంకా చైనా చూసుకుంటే 479 టన్స్ ఉంది. చైనా ప్రొడక్షన్ 380 అయితే 479, సుమారుగా 100 టన్స్ డెఫిసిట్ ఉంది. ఇక యూఎస్ వచ్చేసి థర్డ్ వస్తుంది కన్జంప్షన్లో, 132 టన్స్ ఉంది. కానీ యూఎస్ అనేది 160 టన్స్ ప్రొడ్యూస్ చేసి 30 టన్స్ సుమారుగా ఎక్స్పోర్ట్ చేయగలుగుతుంది, 130 టన్స్ మాత్రం వాడుకోగలుగుతుంది. ఇక వరుసగా చూసుకుంటే టర్కీ, ఇవన్నీ స్మాల్ స్మాల్ అమౌంట్స్. ఇండియా ఒకటి మాత్రమే సుమారుగా 2 కంట్రీస్ ప్రొడ్యూస్ చేసే అంత గోల్డ్ని యూజ్ చేసుకుంటుంది. టాప్ 2 కంట్రీస్లో ప్రొడ్యూస్ అవుతున్నంత గోల్డ్ని మాత్రం ఇండియా వాడుతుంది. దానివల్లే ఫారిన్ కరెన్సీ బిల్ అనేది ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఫిజికల్ డెఫిసిట్ కూడా ఇండియాలో ఉండడానికి ఇది ఒక రీజన్. ఆయిల్తో పాటు గోల్డ్ని కూడా ఇంపోర్ట్ చేసుకోవాల్సి రావడం, అందులో ఎక్కువ ఇంపోర్ట్ చేసుకోవాల్సి రావడం, లోకల్ ప్రొడక్షన్ తక్కువగా ఉండడం. మరి గోల్డ్కి ఎందుకు ఇంత డిమాండ్, I mean ఇంత డిమాండ్ ఉన్నప్పుడు ప్రొడక్షన్ ఎందుకు పెంచట్లేదు కానీ చూస్తే ప్రొడక్షన్ అనేది ఎక్కువ పెంచడానికి స్కోప్ లేదు. గోల్డ్ని ఒక 100 గ్రామ్స్ ప్రొడ్యూస్ చేయాలంటే ఎన్నో టన్నుల మట్టిని ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఆ మట్టిని ప్రాసెస్ చేసే క్రమంలో ఆ వచ్చినటువంటి ఎలిమెంట్స్, గోల్డ్ ఎలిమెంట్స్ అంటే సుమారుగా 30-40% గోల్డ్ నుంచి 99.9% తీసుకెళ్ళాలి, 24 క్యారెట్స్ తీసుకెళ్లాలంటే 1400 నుంచి 1600 సెంటీగ్రేడ్ హీట్ వరకు హీట్ చేయాల్సి వస్తుంది. ఆ హీట్ చేసి వాటిని వేరు చేసి ఆ మెటల్ని సపరేట్ చేయాల్సి ఉంటుంది ఆ ప్రాసెస్లో. సో ఇది చాలా పెద్ద ప్రాసెస్, చాలా కాస్ట్తో కూడుకుంది, చాలా ఎక్కువ మైనింగ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రొడక్షన్ అనేది లిమిటెడ్గా ఉంటుంది. వరల్డ్ వైడ్ సుమారుగా 3000 టన్నుల ప్రొడక్షన్ ఉంటే ఆ 3000 టన్నుల్లో ఇండియా ఒక్కటే 800 టన్నులు వాడుకుంటుంది ప్రతి సంవత్సరం. దానివల్ల గోల్డ్కి స్టిల్ డిమాండ్ అనేది ఉంటుంది. మనం గోల్డ్ ఒక్కదాన్ని, దాని వాల్యూని, దాని ప్రైస్ ఎలా అంటే ఓవర్ the years ఎలా గ్రో అయిందని చెప్పుకోవడం వల్ల పెద్ద యూజ్ ఉండదు. దాన్ని మనం వేరే అసెట్ క్లాసులతో కూడా కంపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఈక్విటీతో కంపేర్ చేస్తే ఎలా ఉందనేది ఒకసారి చూద్దాము. S&P యూఎస్లో వచ్చేసి S&P 500, Nasdaq 100తో, ఇండియాలో వచ్చి నిఫ్టీ 50తో గోల్డ్ రిటర్న్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. నేను లాస్ట్ 20 ఇయర్స్ కంపేర్ చేశాను. ఇక్కడ S&P 500 మనం 2005లో కానీ చూసుకుంటే 4% రిటర్న్ ఇవ్వడం జరిగింది. నాస్డాక్ 100 1.49, కానీ గోల్డ్ మాత్రం ఆ ఇయర్ వచ్చేసి 17.12% ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఫైనాన్షియల్ యూఎస్లో ఫైనాన్షియల్ క్రైసిస్ ముందు సంవత్సరాలు మనం ఇక్కడ ఒకసారి చూడొచ్చు ఎలా వచ్చింది అనేది. 2008లో చూసుకుంటే 37% S&P 500 correct అవడం జరిగింది. నాస్డాక్ 100 టెక్నాలజీ స్టాక్స్ వచ్చేసి 41% కరెక్ట్ అవడం జరిగింది. కానీ గోల్డ్ మాత్రం ఆ సంవత్సరం 3.1% ఇవ్వడం, 41% ఇవ్వడం జరిగింది. నిఫ్టీ 50 వచ్చేసి 51% కరెక్ట్ అవడం జరిగింది 2008లో. మనం మిగతా వేరే కానీ చూసుకుంటే అప్పుడు సత్యం ఇష్యూ కూడా వచ్చింది అనుకుంటాను 2008లో. మనం ఇంకా మిగతా ఇయర్స్ కానీ చూసుకుంటే ఆ తర్వాత సంవత్సరం కానీ చూసుకుంటే 26% S&P 500, 53% Nasdaq 100, అలాగే నిఫ్టీ 50 వచ్చేసి 75% రిటర్న్ అవ్వడం జరిగింది. కానీ గోల్డ్ మాత్రం 27% ఇచ్చింది. అంటే ఇది స్టేబుల్గా రిటర్న్స్ అనేది ఆ సంవత్సరం రావడం జరిగింది. కానీ 2013లో కానీ చూసుకుంటే గోల్డ్ నెగిటివ్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. కంటిన్యూస్గా 3 ఇయర్స్ ఇంత పెద్ద నెగిటివ్ రిటర్న్ ఇవ్వడం అనేది ఆ 2013లోనే జరిగినట్టుంది. ఈ 20 ఇయర్స్లో. ఇక వరుసగా అందులో 3 ఇయర్స్ నెగిటివ్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. 2013లో నెగిటివ్ 27%, నెగిటివ్ 0.19% అండ్ 2014లో నెగిటివ్ 11.59% అనేది నెగిటివ్ రిటర్న్స్ రావడం జరిగింది. ఓవర్ the years ఎంత రిటర్న్ వచ్చింది టోటల్గా కానీ చూస్తే మనం S&P 500 వచ్చేసి 20 ఇయర్స్ కానీ చూసుకుంటే 8 టైమ్స్ పెరగడం జరిగింది. నాస్డాక్ 100 15 టైమ్స్ పెరగడం జరిగింది. నిఫ్టీ 50 11 టైమ్స్ పెరగడం జరిగింది. ఇక గోల్డ్ మాత్రం 9 టైమ్స్ పెరగడం జరిగింది. సో గోల్డ్ అనేది ఈ 20 ఇయర్స్లో S&P 500 కంటే ఒకసారి ఎక్కువగా రిటర్న్ ఇవ్వడం జరిగింది. కానీ మిగతా ఈ రెండు మాత్రం నాస్డాక్ 100 చాలా ఎక్కువ రిటర్న్ 15 టైమ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నిఫ్టీ 50 వచ్చేసి 11 టైమ్స్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ ఇయర్ మనకి వచ్చిన 60%, 55% రిటర్న్ కానీ తీసేసి కానీ చూస్తే మనకి S&P 500 7 times, Nasdaq 100 12 times and Nifty 50 11 times return ఇవ్వడం జరిగింది. కానీ గోల్డ్ మాత్రం కేవలం 6 టైమ్స్, 5.9 అంటే 6 టైమ్స్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. సో కంపేర్ చేసుకుంటే కుడియడముగా మనకి బ్రాడ్ మార్కెట్తో పోల్చుకుంటే కుడియడముగా వస్తుంది. కానీ మనం అంటే కాన్సన్ట్రేటెడ్ పోర్ట్ఫోలియో మెయింటైన్ చేసుకుని చూసుకుంటే లైక్ నాస్డాక్ 100 కానీ నిఫ్టీ 50 కానీ చూసుకుంటే ఈ ఈక్విటీలో ఎక్కువ రిటర్న్ జరిగింది. ఇంకా రియల్ ఎస్టేట్తో కంపేర్ చేసుకుంటే అది డిపెండ్స్ ఆన్ ఏరియా. ఒక మంచి ఏరియాలో కానీ కొనుక్కొని ఉంటే మేబీ 20 ఇయర్స్ బ్యాక్ 10,000 ఉంది, ఇప్పుడు సుమారుగా 4 lakhs ఉండొచ్చు, 3 lakhs 4 lakhs ఉండొచ్చు, అంటే 30 టైమ్స్ పెరిగి ఉండొచ్చు. కానీ గోల్డ్ అనేది కేవలం 6 to 7 times పెరిగింది. కానీ గోల్డ్ వల్ల యూజ్ ఏంటంటే నువ్వు లోన్స్ తీసుకొని వేరే పర్పస్లో వాడుకుంటుంటారు గోల్డ్ ఉన్న వాళ్ళు. కానీ ల్యాండ్ కూడా పెట్టుకొని అలాగే లోన్ తీసుకోవచ్చు. Depends on area, loan amount అనేది మారుతూ ఉంటుంది. కొంచెం లిక్విడేషన్ అనేది గోల్డ్కి ఇమీడియట్గా ఉంటుంది కాబట్టి దానివల్ల దాని వాల్యూని అలాగే హోల్డ్ చేసి ఉంది. అది ఈ 20 ఇయర్స్లో మాత్రం కంపారిజన్ ఈక్విటీ గోల్డ్ని డామినేట్ చేసింది కుడి ఎడమగా. ఇక రియల్ ఎస్టేట్ వచ్చేసి డిపెండ్స్ ఆన్ ఏరియా. ఇక సిల్వర్ కానీ చూసుకుంటే సిల్వర్ అనేది లాస్ట్ 10 ఇయర్స్లో ఇది ఒకసారి పెరిగింది, అంటే సుమారుగా డబల్ అయింది. కానీ అంతకుముందు చాలా సంవత్సరాలు లాస్ట్ 10 ఇయర్స్ కూడా ఎటువంటి మూవ్మెంట్ లేదు సిల్వర్లో. మరి గోల్డ్ స్టేబుల్గా పెరుగుతుంది, ఫ్యూచర్లో కూడా ఇలాగా పెరుగుతుందా అంటే చెప్పలేము. ప్రజెంట్ అయితే మనం చూసాము లాస్ట్ 100 110 ఇయర్స్లో there are large time periods gold అనేది స్టేబుల్గా ఉన్నటువంటిది. మనం 1930 నుంచి 1970 వరకు అరౌండ్ 40 ఇయర్స్ ఏం పెరగలేదు. తర్వాత 80 నుంచి 2008 వరకు 30 ఇయర్స్ కూడా ఏం పెరగలేదు. 2012 నుంచి 2019 వరకు కూడా పెరిగినటువంటి లేదు. 2000 నుంచి వచ్చినటువంటి విపరీతమైన మార్పుల వల్ల కరోనా ఒకటి రావడం, ఆ తర్వాత యుద్ధాలు, దేశాల మధ్య యుద్ధాలు మనం చూస్తే యుక్రెయిన్ అండ్ రష్యా వారు ఒకటి ఉంది, ఇజ్రాయెల్ అండ్ పాలస్తీనా వారు, ఇక ఇండియా పాకిస్తాన్ వారు, థాయిలాండ్ అండ్ కంబోడియా, ఇట్లాంటి 7-8 వార్స్ అనేవి కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నాయి. వాటి వల్ల వచ్చిన మార్పులు, దాంతోపాటు టారిఫ్స్, కంట్రీస్ పైన వేస్తున్నటువంటి టారిఫ్స్ వల్ల కూడా ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్గా గోల్డ్ కనిపించింది. అది స్టేబుల్గా వాల్యూని హోల్డ్ చేస్తున్న ఉద్దేశంతో అందరూ మూవ్ అవడం జరిగింది. కానీ హిస్టారికల్గా మనం ఆ ట్రెండ్స్ గమనిస్తే కొన్నిసార్లు గోల్డ్ ప్రైస్ అనేది అడ్జస్ట్ అవ్వడం కూడా జరిగింది. మనం 2013లో చూస్తే 27% నెగిటివ్కి వెళ్ళింది. అంతకుముందు కూడా గోల్డ్ ప్రైస్ అనేది తగ్గడం జరిగింది. 1980లో అరౌండ్ 50% డౌన్ అవడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని గోల్డ్ అనేది అంత కరెక్ట్ కాకపోవచ్చు. 1990లో యూకే సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ని అరౌండ్ 400 టన్స్ అమ్మడం జరిగింది. అలాగా కానీ ఇప్పుడు ఆల్రెడీ కొన్న బ్యాంకులు రేటు డబల్ అయింది కాబట్టి కొన్ని బ్యాంక్స్ ఏమన్నా గోల్డ్ కానీ మార్కెట్లో సెల్ చేయగలిగితే గోల్డ్ కొంత కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ గోల్డ్ ప్రొడక్షన్లో ఉన్నటువంటి డిఫికల్టీ వాటి వల్ల గోల్డ్ అనేది వాల్యూ అనేది ఎప్పటికీ హోల్డ్ చేసే ఉంటుంది. కానీ గోల్డ్ వల్ల ఆల్వేస్ లాభాలే ఉంటున్నాయి కదా మరి అనుకుంటే మన పప్పులో కాలేసినట్టే. గోల్డ్ అనేది మనకున్నటువంటి వెల్త్లో 20% 30% అయితే పర్లేదు, కానీ ఎక్కువైతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. గోల్డ్ని మనం కానీ చూసుకుంటే 2020 నుంచి గోల్డ్ పెరగడం చూసి చాలా చోట్ల దొంగతనాలు కూడా పెరగడం జరిగింది. మనం యూరోప్లో కానీ చూసుకుంటే యూకేలో 2020 నుంచి దొంగతనాలు పెరుగుతూ వస్తున్నాయి. యూరోప్లో ఎంతో అందమైన దేశమైనటువంటి ఫ్రాన్స్లో ప్యారిస్ నగరంలో లోరే మ్యూజియంలో పట్టపగలు ఉదయాన్నే మ్యూజియం తెరిచే 8:30 9:30 గంటలప్పుడు నలుగురు వ్యక్తులు వచ్చేసి, ఇద్దరు వచ్చేసి ఒక ల్యాడర్లో పై ఫ్లోర్కి వెళ్ళిపోయి ఎక్కడైతే జ్యువెలరీ నెపోలియన్ కింగ్డమ్కి సంబంధించిన జ్యువెలరీని గ్లాస్ కట్ చేసి 9 నగలు తీసుకెళ్ళడం జరిగింది. ఆ 9 వాల్యూ సుమారుగా 800 నుంచి 900 కోట్లు ఉంటుందని చెప్తున్నారు. అది ఫిక్ పాత్ర అనే అంటే హై వాల్యూ దొంగతనాలు చేసేటటువంటి ఒక ముఠా చేసి ఉంటుందని చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణంగా చూసుకుంటే 2020 నుంచి కూడా దొంగతనాలు పెరగడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే గోల్డ్ వాల్యూ అనేది పెరగడం. మ్యూజియంలో దొంగతనం జరగడం ఇదేమి మొదటిసారి కాదు, కానీ 1911లో మొనాలిసా ఫేమస్ పెయింట్ అయినటువంటి మొనాలిసా పిక్చర్ని కూడా దొంగిలించడం జరిగింది. తర్వాత పట్టుకున్నారు. అలాగే ఇది మొదటిసారి కాదు, కానీ లాస్ట్ 5 years నుంచి వస్తున్నటువంటి ప్రైస్ మూవ్మెంట్ వల్ల దొంగతనాలు కూడా ఎక్కువ అవుతున్నట్టుగా ఒక ట్రెండ్ అయితే కనిపిస్తుంది. అది దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఒక యూరోప్లోనే కాదు, మిగతా ప్రపంచవ్యాప్తంగా రీసెంట్గా టెక్సాస్లో కూడా ఒకటి ఇండియన్ ఫ్యామిలీ నుంచి ఒక గోల్డ్ని దోచుకెళ్లారని చెప్తున్నారు. అలాగే ఇండియాలో చూసుకుంటే ఒక నెల్లూరు, గుంటూరు, చిత్తూరు అనే కాదు, ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగరే కాదు, అన్ని ప్లేసుల్లో కూడా దొంగతనాలు పెరగడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు గోల్డ్ అనేది ఒక తక్కువ అమౌంట్ దొంగిలించినప్పుడు తక్కువ అమౌంట్ వచ్చేది. ఈసారి ఇప్పుడు తక్కువ అమౌంట్ దొంగిలించినా కూడా ఎక్కువ డబ్బులు వస్తున్నాయి. తక్కువ మొత్తం అమౌంట్స్కి క్రైమ్స్ చేసేటటువంటి ప్రజలున్న జనాలు ఉన్నటువంటి ప్లేసుల్లో ఈ గోల్డ్ దొంగతనం అనేది జరగకుండా ఉండడానికి అవకాశం లేదు. గోల్డ్ రేట్లు అయితే ఏ విధంగా పెరుగుతున్నాయో అదేవిధంగా దొంగతనాల రేషియో కూడా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా దాచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి వచ్చేసి గోల్డ్ని ఎటువంటి ఇన్వెస్ట్మెంట్గా చూడాలి అని మన ఈక్విటీ గురువు అయినటువంటి వారెన్ బఫెట్ని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, గోల్డ్ అనేది ఎక్కడో ఆఫ్రికాలో, కెనడాలోనో లేకపోతే చైనాలోనో మైన్స్లో నుంచి తవ్వుకొని వచ్చేసి మట్టిలో నుంచి తీసి దాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ఒక పెద్ద పెద్ద భవనాలు కట్టి వాటిలో పెట్టి వాటికి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఆ సెక్యూరిటీకి నెల నెల కడుతున్నాము, దాని నుంచి మనకి ఎటువంటి రిటర్న్ రాదు అని అనడం జరిగింది. అంటే ఇప్పుడు ఒక ల్యాండ్ కొన్నా లేదంటే ఒక స్టాక్ కొన్నా దాంట్లో ఒక ప్రొడక్షన్ ఉంటుంది, దాని నుంచి ఒక ఉత్పత్తి వచ్చి ఒక వాల్యూ యాడ్ అవుతుంది. కానీ గోల్డ్ వల్ల ఎటువంటి వాల్యూ రాదు, కేవలం అలంకరణకు సంబంధించినటువంటిది మాత్రమే అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి గోల్డ్ అనేది అలా అని చెప్పి తీసేయాల్సిన అవసరం లేదు, కానీ తక్కువ అంటే ఉన్న మొత్తం వాల్యూలో 20% లేదా 30% ఆఫ్ the నెట్వర్త్లో కూడా మంచిది. కానీ ఎక్కువ పెట్టడం వల్ల అంటే ఇల్లు కొంత డైలీ మెయింటెనెన్స్కి రిటర్న్ వచ్చే విధంగా ఏమైనా ఫిక్స్డ్ డిపాజిటా లేకపోతే స్టాక్స్ ఏవైనా ఉన్నప్పుడు తర్వాత గోల్డ్ గురించి ఆలోచించడం అనేది కూడా నా అభిప్రాయం. ఇప్పుడైతే మనం ఇప్పటివరకు చూసినటువంటి లాస్ట్ 100 years price movement కానివ్వండి, లేదంటే రీసెంట్ జరిగినటువంటి లాస్ట్ 5 yearsలో ప్రైస్ మూవ్మెంట్ కానీ చూస్తే గోల్డ్ అనేది విపరీతమైన వాల్యూ అయితే యాడ్ చేయదు. ఎప్పుడైనా కానీ ప్రపంచవ్యాప్తంగా అయిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రం గోల్డ్ అనేది పెరుగుతూ ఉంది. నార్మల్గా స్టేబుల్గా ఉండి ఎకానమీ అయితే గ్రో అవుతున్నప్పుడు గోల్డ్ అనేది ఏదో స్టేబుల్ ఉంటుంది లేదా డౌన్ అవుతుంది. అది ఈరోజు video. I think you like it. Thank you.